కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోకోయ్ అనే పాటున్నదనో ఏందో గాని కొంతమంది విద్యాశాఖ ఆఫీసర్లు పిల్లగాళ్ళ జీవితాలతోటి చెలగాటాలాడుతుర్రు. అరే మొన్ననే ఏపీ తెలంగాణలో పరీక్షా కేంద్రాల సౌలతులు ఎట్లా తలగబెట్టిర్రో చెప్పుకొనే చెప్పుకుంటిమి. ఇక మంచిర్యాల జిల్లాలో ఉన్న ఒక పరీక్ష కేంద్రంలో పనిచేస్తున్న పంతులు కూడా పాత్ బ్రేకింగ్ పనోటి చేసిర్రు.
నిర్లక్ష్యానికి నిలువుటద్దాలు లెక్కున్నారు కదా Mancherial boys high school exam సెంటర్లో పనిచేస్తున్న సిబ్బందోళ్ళు. నిన్నటి నుంచి తెలంగాణలో పదో తరగతి పరీక్షలు షురువైనాయి కదా. ఇక తెలుగు పేపరు బదులు హిందీ పేపర్ పట్టుకొచ్చి ఇచ్చిర్రు టీచర్లు. ఆ పనివంతులు చేసిన పనికి ఆ పరీక్ష సెంటర్ల పరీక్ష రాసే రెండు వందల నలభై మంది పిల్లగాళ్ళు తెలుగు పేపరు బదులు హిందీ పేపర్ వచ్చే వరకు కంగు తిన్నారు. తెలుగు పరీక్షల హిందీ పేపర్ ఏంది సార్ అని గావరయ్యారు. ఇన్విజిలేటర్లు నాలుకే కరుసుకొని సెంటర్ ఇన్ఛార్జికి ముచ్చట చెప్పిర్రు. అరే ఆగమాగంలో రేపటి పరీక్ష పేపర్ని ఇయ్యాలనే పట్టుకొచ్చినట్టున్నారని మళ్ళీ ఇచ్చిన హిందీ పేపర్లను వాపసు తీసుకున్నారు. రెండు గంటల తర్వాత తెలుగు పేపర్లు తెప్పించి పిల్లగాళ్ళకు పరీక్ష పెట్టిర్రు. ఇక ఈ సంగతి ఎరకై కలెక్టర్ కుమార్ దీపక్ సార్ కూడా సెంటర్ కాడికి వచ్చి చూసిండు. డిఈఓ యాదయ్య మీద గరమైండు. పిల్లగాళ్ళ పరీక్ష పేపర్లు ఏమున్నాయో చూసుకోనంత మేధావులకు డ్యూటీలు వేసిరా, గంట సోయిలే కూడా పనిచేస్తున్నారని గుస్సాయిండు. ఇక తొమ్మిది గంటలకు శాలు కావాల్సిన పరీక్ష మళ్ళీ ఒంటి గంటకు పేపర్లు తెచ్చినాక గప్పుడు పెట్టిర్రు. పొద్దుగాలు ఎప్పుడో తిని తినక పరీక్ష పోయిరు పిల్లగాళ్ళు. ఇప్పుడేమో మళ్ళీ ఒంటి గంటకు పరీక్ష పెట్టిర్రు. మళ్ళీ మూడు గంటలు పిల్లగాళ్ళు కడుపు మాడేటట్టు చేసిర్రు. అసలు ఆఫీసర్లకు ఏమైనా పని చేసుడు వచ్చా అని మస్తుగా తిట్టిపోస్తున్నారు అటు పేరెంట్స్ కూడా. మిస్టేకులు అన్నాయి మనుషులకు కామనే కానీ మరి పరీక్షల టైంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కదా. ఒకరు కాకుంటే ఇంకోళ్ళైనా పరికించి చూడాలి కదా. కానీ అట్లా చేయలేదంటేనే తెలుస్తున్నది ఆఫీసర్ల మజ్జుతనం అంటే ఎట్లున్నదో అని కన్నెర్ర చేస్తున్నారట పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.